Hi guys, welcome to my YouTube channel Destiny Traveller zero one. So ఈరోజైతే ఈ వీడియోలో నేనేం చూపిస్తానంటే, జనరల్గా మనకైతే ఎదురయ్యే సిచ్యువేషన్ జనరల్గా ఎలా ఉంటుందో దాని గురించి అయితే నేను నా ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేసుకోవాలని అయితే ఈ వీడియో చేయడం జరిగింది. సో నేనైతే నిన్న నైట్ నిన్న నైట్ అయితే నేను సికింద్రాబాద్లోనే స్టే చేశాను. So morning seven o'clock లేసేకాడికి ఒక ఫోన్ కాల్ వచ్చింది వచ్చిందనమాట నాకు, వరంగల్కి అర్జెంటుగా వెళ్ళమని. సో నాకైతే ఇంకా రెడీ అయ్యి బయటకు వచ్చే వరకు, ఇక్కడికి వచ్చే వరకు స్టేషన్ దగ్గరికి సో ఎయిట్ ఎయిట్ టెన్ అయింది టైము. సో ఇంకా ఒక కొంచెం ఎర్లీగా నాకు ఇన్ఫామ్ చేసున్న ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్కి అయితే వెళ్ళిపోయేవాడిని. సో సెవెన్ ఫార్టీ ఫైవ్కి ఉందన్నమాట ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్. సో దానికైతే వెళ్ళిపోయేవాడిని వరంగల్కి. సో బట్ ఇప్పుడు చెప్పడం వలన అయితే నాకైతే టైం అయితే ఎయిట్ ఫిఫ్టీన్ అయింది. సో ఇప్పుడు ఎయిట్ టెన్ అయింది. సో నాకైతే టూ ఆప్షన్స్ ఉన్నాయి గాయస్. ఒకటైతే బస్సులో వెళ్ళొచ్చు, లేదంటే ట్రైన్లో వెళ్ళొచ్చు. బస్సులో అయితే త్రీ అవర్స్ జర్నీ అయితే చూపిస్తుంది అనమాట. Secunderabad to Warangal one forty five kilometres అయితే చూపిస్తుంది. అదే ట్రైన్లో అయితే టూ అవర్స్కి వెళ్ళిపోయేలాగా ఒక ట్రైన్ అయితే. సో నాకైతే ఇది బెస్ట్ ఆప్షన్ అనిపించింది. సో బస్సులో కూడా వెళ్ళొచ్చు మనము, టైం అయితే ఎక్కువ తీసుకుంటుంది, ప్లస్ త్రీ అవర్స్ జర్నీ ఉంటుంది. అలాగే ఈ ట్రైన్లలో డ్రాబ్యాక్ ఏంటంటే, ఇప్పుడైతే మనము ఇక్కడ టూ అవర్స్ జర్నీ కాబట్టి మనమైతే బుక్ అయితే ఏం చేసుకోము, జనరల్ టికెట్ మీద వెళ్తాము కాబట్టి. సో మనకైతే రిజర్వ్డ్ టికెట్ సీట్స్ అయితే ఉండవు. అలాగే ఇదైతే మనం వెళ్ళబోతున్న ట్రైన్ అయితే కోచ్ కోచ్ పొజిషన్ ఎలా ఉంటుందంటే స్లీపర్ బెడ్స్ అవి ఉంటాయి అన్నమాట. సిట్టింగ్ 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 బెడ్స్ అయితే సిట్టింగ్ సీట్స్ అయితే ఏముండవు. సో అయితే మన టైం బాగాలేకపోతే అయితే నిలబడుకునే వెళ్ళాలి, టూ అవర్స్ జర్నీ కాబట్టి. సో మనం బస్సు ప్రిఫర్ చేసుకుంటే మాత్రం బస్ టికెట్ తీసుకొని ఇంకా బస్సులో ఎక్కేస్తే కూర్చొని అయితే త్రీ అవర్స్ అయితే ట్రావెల్ చేసేవచ్చు. నాకైతే ఎందుకో ట్రైన్లో వెళ్తే కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు అనే ఒక ఉద్దేశంతో అయితే ఈ హైదరాబాద్ ట్రాఫిక్ అయితే పడలేము కాబట్టి సో నేనైతే ట్రైన్ అయితే ప్రిఫర్ చేసుకున్నాను. సో రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాను. చూడండి, ఇది entrance gate number three B. ఒకప్పటి లాగైతే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అయితే లేదు.
అంతా పగలగొట్టేసి మోడర్న్ లుక్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. చూశారు కదా వీడియోలో ఇంతకుముందు ఒక బిల్డింగ్ అయితే చూపించాను, కడుతున్నారు. ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ బిల్డింగ్ అయితే మొత్తం కూలగొట్టేశారనమాట. సో మనమైతే గేట్ నెంబర్ త్రీ బిగా మనమైతే ఎంటర్ అయిపోదాము. సో లోపలికి వెళ్ళిన తర్వాత చెప్తాను ట్రైన్ ఏదో. సో ఇదైతే మీకు యూస్ఫుల్ గైస్ ఈ వీడియో. సో స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడైతే చెక్కింగ్ అయితే అయిపోయింది మనకి. చెక్కింగ్ అయిపోయిన తర్వాత అయితే లగేజ్ చెక్కింగ్ తర్వాత అయితే చూడండి టైం అయితే ఎయిట్ ట్వంటీ ఫైవ్ అయింది. సో నేను వెళ్ళబోతున్న ట్రైన్ వచ్చేసి East Coast Express guys, one eight zero four six. So ఇది వచ్చి షాలిమార్కి వెళ్ళే ట్రైన్ అనమాట. హైదరాబాద్ డెక్కన్ నాంపల్లి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. సో మెయిన్ నాంపల్లి నుంచి స్టార్ట్ అయినా మనకైతే సికింద్రాబాదే మెయిన్ రైల్వే స్టేషన్. సో ఇక్కడే చాలామంది అయితే ఎక్కడానికి అయితే ప్రిఫర్ చేస్తుంటారనమాట. ఇప్పుడు నేను వెళ్ళాలనుకున్న ఈస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్ అయితే సెకండ్ ప్లాట్ఫామ్లో అయితే వస్తుందని అయితే అనౌన్స్మెంట్ అయితే జరిగింది. సో అయితే నేను సెకండ్ ప్లాట్ఫామ్లోకి అయితే వెళ్ళడానికి అయితే వచ్చేసాను, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మీద, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మీద. సో చూడండి ఇప్పుడుగా ఇప్పుడైతే కొత్త కడుతున్న బిల్డింగ్ అయితే కనిపిస్తుందా మీకు? సో ఇదనమాట. ఇదే పాత బిల్డింగ్ని అయితే పూర్తిగా అయితే కూల్చేస్తున్నారు, కూల్చేశారు కూడా. సో దీన్ని అయితే వెల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఇంకా మోడర్న్ లుక్తో అయితే దీన్ని అయితే నిర్మిస్తున్నారనమాట. సో మనమైతే ప్లాట్ఫామ్ నెంబర్ టూకి అయితే వెళ్ళిపోదాం గాయస్. మన ట్రైన్ అయితే ట్రైన్ టైం అయితే అయిపోయింది. Arrival time, actual arrival time వచ్చి East Coast Express eight twenty five అనమాట. డిపార్చర్ వచ్చి సికింద్రాబాద్ నుండి ఎయిట్ థర్టీ అనమాట. బట్ ఇక్కడ ఏంటంటే కొంచెం డిలే అయింది టైము. చూడండి గాయస్ ప్లాట్ఫామ్ నెంబర్ టూలో. సో గాయస్ చూడండి, ఇక్కడైతే రష్ని చూసి అయితే నాకు ఎందుకబ్బా వచ్చేసాను అనుకున్నాను. బస్సులో వెళ్ళిపోయి ఉంటే హ్యాపీగా వెళ్ళిపోయి ఉండొచ్చు కదా కూర్చొని. ఈ రష్ని చూస్తే నాకైతే గుండె దడలు పడింది. సో చూడండి గాయస్, రష్ అయితే ఫుల్ ఉంది, కొంచెం కూడా గ్యాప్ లేదు నడవడానికి కూడా. సో ఎయిట్ థర్టీ అయింది టైము, ఫైవ్ మినిట్స్ డిలే అయింది, ఇంకా ట్రైన్ రాలేదు. సో ప్లాట్ఫామ్లో నడవలేకుండా నేను రష్ వల్ల సో పక్కన థర్డ్ ప్లాట్ఫామ్లోకి వచ్చి నేనైతే ముందుకెళ్తున్నాను చూడండి. సో అర్థం చేసుకోండి ఎంత పబ్లిక్ ఉన్నారో. సో అందరూ వెస్ట్ బెంగాల్ బ్యాచ్లు అనమాట. సో ఇక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి ఇంకా ఎండ్ టు ఎండ్ ఉంటుంది అనమాట వాళ్ళ జర్నీ. ఇంకా మన మధ్యలో ఎక్కే వాళ్ళు అయితే చాలా తక్కువ మంది ఉంటారు. సో నా నా హోప్ కూడా అదే అనమాట. ఏంటంటే ఇప్పుడు విజయవాడ వరకు అయితే ఒక చార్ట్ ఉంటుంది ఖచ్చితంగా. సో దాంట్లో మనకి సగం మంది ప్యాసింజర్స్ అయితే అక్కడక్కడ ఎక్కే వాళ్ళు ఉంటారనమాట. మనం మంగ వరంగల్ వరకే కాబట్టి టూ అవర్స్ జర్నీ కాబట్టి సో మనమైతే ఎక్కేసి అయితే ఈ ట్రైన్లో వెళ్ళిపోవచ్చు అని ఒక ధీమాతో అయితే నేను రైల్వే స్టేషన్లోకి వచ్చేసాను. ట్రైన్ కోసం వెయిట్ చేశాను, ట్రైన్ కూడా వచ్చేసింది. సో టైం అయితే ఎయిట్ ఫార్టీ టూ అయ్యింది.
సో దగ్గర దగ్గరగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ డిలేతో మన ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ టూకి అయితే రీచ్ అయిపోయింది, అరైవల్ అవుతుంది చూడండి గాయస్. సో చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు ట్రైన్ కోసము. సో నేనైతే ఇలా ఉంటుంది అనుకోలేదు ఈ ట్రైన్, ఇంత పబ్లిక్ ఇంత రష్ ఉంటుందని. సో మ్యాక్సిమం మధ్యలో ఎక్కుతారేమో అనుకున్నా, సికింద్రాబాద్లోనే మొత్తం గుంపు గుంపు ఎక్కేస్తున్నారు. సో రిజర్వేషనే కదా, మెల్లగా ఎక్కొచ్చు కదా అని నా ఫీలింగ్. మీ ఫీలింగ్ కూడా సేమ్ ఉంటుందని నాకు తెలుసు. బట్ ఏంటంటే మన మన వాళ్ళు అంతే, మనం మారము, మన ఇండియన్ సైకాలజీ అదనమాట. సో నేనైతే జనరల్ టికెట్ తీసుకొని ఈ ట్రైన్ ఎక్కడానికి అయితే ఒక కాన్ఫిడెన్స్తో అయితే వచ్చేసాను. ఇంకా తప్పక ఇంకా టైం అయిపోయింది. సో ట్రైన్ వచ్చిన తర్వాత అయితే మనము మార్చుకోలేము డిసిషన్ సడన్గా. సో అయితే నేను దీనికే వెళ్దామని అయితే డిసైడ్ అయిపోయాను. సో అలాగే మీకు ఈ ఒక ఎక్స్పీరియన్స్ చూపిద్దామని అయితే ఫిక్స్ అయిపోయి ఈ ట్రైన్ కోసం అయితే ఇంకా కన్ఫర్మ్ అయిపోయింది అనమాట వెళ్ళడానికి నా ట్రిప్ ఇది దీంట్లోనే వెళ్ళాలని. సో చూడండి, అన్రిజర్వ్డ్ టికెట్ తీసుకొని ఎక్కేసారనమాట చాలామంది నాలాగానే. సో పక్కన పక్కన ఊళ్ళు ఉంటాయి కదా, ఇంకా vijayawada వరకు అయితే సేమ్ ఇదే కండిషన్ ఉంటుందన్నమాట ఈ ట్రైన్కి. అంటే చార్ట్ అయితే మన vijayawada తర్వాత ఇంకోటి ఉంటుంది కాబట్టి మధ్యలో అయితే ఎక్కి దిగే వాళ్ళు అయితే చాలామంది ఉంటారు కాబట్టి సో కా వేకెంట్ ఉంటుంది కాబట్టి సో నేనైతే ఎక్కేసాను ఆ ఒక కాన్ఫిడెన్స్తో, వెళ్ళిపోవచ్చులే ఎలాగో అలా మధ్యలో వేకెంట్స్ ఉంటాయి, సో టీటీఆర్ని అడిగి అయితే వెళ్ళిపోదామని. సో టీటీఆర్ కూడా చాలామందిని అయితే దింపేశాడు. సో నాకైతే కాసేపటి వరకు అయితే ఊపిరాడలేదు లోపల ఎక్కిన తర్వాత, అంత రష్ ఉన్నింది ట్రైన్ అంతా. కాసేపటి తర్వాత అయితే సెటిల్ అయ్యారు. సెటిల్ అయిన తర్వాత కూడా చూడండి గైస్, మళ్ళీ వచ్చి ఇక్కడే నిలబడుకున్నారు చాలామంది. సో అలౌ చేయరు కదా, వాళ్ళ వాళ్ళ బెర్త్లో వాళ్ళ వాళ్ళు కూర్చొని ఉంటారు. సో అయితే మనకైతే అలౌ చేయరు. సో మాటల్లోనే మనకైతే ఇంకా భువనగిరి రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాం మనము. ఇంకా భువనగిరి రైల్వే స్టేషన్ రీచ్ అయిపోయాం గాయస్. చూడండి ప్లాట్ఫామ్కి అయితే రీచ్ అయిపోయింది. ఇంకా భువనగిరి అయితే డిపార్ట్ అవుతున్నాం మనము. సో మనకైతే సికింద్రాబాద్ నుంచి అయితే ట్రైను ఎయిట్ ఫిఫ్టీకి అయితే డిపార్ట్ అయిందనమాట. దగ్గర దగ్గరగా మనకి ఒక twenty minutes twenty five minutes delay train. So అదే భువనగిరి చూడండి ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే డిలే అయిందనమాట సికింద్రాబాద్ జంక్షన్లో రైల్వే స్టేషన్లోనే. సో మనమైతే యాక్చువల్గా ఎయిట్ థర్టీకి బయలుదేరి టెన్ థర్టీకి అంతా రీచ్ అయిపోయే వాళ్ళం వరంగల్కి. బట్ ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ డిలే అయింది కాబట్టి సో లెవెన్కి అలా రీచ్ అవుతుందని నేను అనుకుంటున్నా. మధ్యలో ఏమవుతుందో చూద్దాం. సో గాయస్ చూడండి గాయస్, నాకైతే బెర్త్ అయితే ఇచ్చాడనమాట సీట్ కూర్చోవడానికి. టీటీఆర్ వంద రూపాయలు బాదాడు. సో వంద రూపాయలు ఇంకా బస్సులో వెళ్ళినా నాకు అదే పడుతుంది కాబట్టి సో ఇచ్చి తీసుకున్నాను సీటు. సో ఇలా జరగడం వచ్చి ఒక ఫేవర్ అనమాట. సో బస్సులో వెళ్ళి ఉంటే మాత్రం నాకు ఒక దగ్గర దగ్గరగా వన్ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అంటే దగ్గర దగ్గర టూ టూ హండ్రెడ్ అలా పడుతుంది. సేమ్ అదే రేట్స్ అనమాట. టికెట్ వచ్చి సిక్స్టీ ఫైవ్ పడింది నాకు జనరల్ టికెట్ ఇందులో ట్రైన్లో. సో నైన్ ఫిఫ్టీ వన్ అయింది. మనమైతే ఆలేరుకి అయితే రీచ్ అయిపోయాము. ఇది ఆలేరు రైల్వే స్టేషన్. యాక్చువల్ వచ్చి ఒక ట్వంటీ మినిట్స్ బిఫోర్ రావాలి, బట్ మనం లేట్గా డిపార్ట్ అయ్యాం కాబట్టి సికింద్రాబాద్ నుండి. సో అయితే ఈ టైంకి అయితే రీచ్ అయింది నైన్ ఫిఫ్టీ వన్కి. ఇంకా వరంగల్ రీచ్ అవ్వడానికి ఏ టైం పడుతుందో చూద్దాము. సో మనకైతే ఇంకా నెక్స్ట్ స్టాప్లు వచ్చి జనగాం ఉంది, దాని తర్వాత అయితే కాజీపేట జంక్షన్ అయితే ఉంది, దాని తర్వాత వరంగల్ వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే మనకి సిగ్నల్ వేశారు, ట్రైన్ అయితే మూవ్ అవుతుంది, ఇంకా ఎక్కేద్దాము. సో ఇప్పుడు మనమైతే ఆలేరుని అయితే డిపార్ట్ అవుతున్నాము after three minutes halting. So three minutes అయితే ఇక్కడ ఆగిందనమాట ట్రైను. నైన్ ఫిఫ్టీ వన్కి వచ్చాము, నైన్ ఫిఫ్టీ ఫోర్ అలాగ వెళ్తున్నాం అనమాట. ప్లాట్ఫామ్ టూ నుంచి మన ట్రైన్ అయితే డిపార్ట్ అవుతుంది. ఆలేరు railway station, Aleru. ఇంకా జనగాంలోకి అయితే ఎంటర్ అయిపోయాం గాయస్. చూడండి జనగాం అనమాట ఇది. సో జనగాం రైల్వే స్టేషన్కి దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఇంకా next stop Jangaon railway station. ఇంకా దాని తర్వాత అయితే మనము కాజీపేటకి అయితే వెళ్ళిపోతాము. Kazipet one of the crucial main junction అనమాట. చూపిస్తాను ఫర్దర్ వీడియోలో, చూడండి, స్కిప్ చేయకండి. మీకైతే ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనుకుంటున్నా ఈ వీడియో. సో మనకి జనరల్గా నడిచే విషయాలు అనమాట ఇవి. ఏది వెళ్ళాలి, ఎలా ఉంటుందా మనకైతే కొత్త వాళ్ళమైతే తెలుసుకోలేము. ఈ ట్రైన్ మంచిదే, ఈ ట్రైన్లో వెళ్ళిపోతే అయిపోతుంది అనుకుంటాము. సో ఇప్పుడు నేను వరంగల్ వరకు అయితే నాకైతే అంత ఎఫెక్ట్ అయితే అనిపించలేదు. ఒకవేళ విజయవాడ వరకు వెళ్ళాలనుకుంటే మాత్రం ఈ మన వీడియో వల్ల వల్ల అయితే కొంతమందికైనా యూస్ఫుల్ ఉంటుందని ఒక ఉద్దేశం అనమాట. సో నాకు వరంగల్ వరకైనా విజయవాడ వరకైనా టీటీఆర్ అయితే ఇచ్చేసేవాడు, ఎందుకంటే వేకెంట్ ఉన్నాయి బెడ్స్. సో కాబట్టి నాకైతే ఒక ఒకటి అర్థమైందనమాట, ఈ ట్రైన్లో వెళ్తే ఖచ్చితంగా మనము సికింద్రాబాద్ టు హైదరాబాద్ నుండి విజయవాడ వరకు అయితే మనము కూర్చొని అయితే వెళ్ళిపోవచ్చు. ఎలా అంటే టీటీఆర్తో మాట్లాడి మనం వేకెంట్ బెడ్ని కన్ఫర్మ్ చేసుకుంటే. సో టైం అయితే టెన్ సిక్స్ అయింది, ఇందాక చూసాం కదా. సో అయితే ఒక హాఫ్ అన్ అవర్ డిలే అయిందనమాట ట్రైన్. సో నో ప్రాబ్లం. ఇంకా నెక్స్ట్ వరంగల్కి ఏ టైంకి రీచ్ అవుతుందో చూద్దాం. సో చూడండి గైస్, నా ముఖ్య ఉద్దేశం అయితే చెప్పాను కదా. సో ఏ టైంకి రీచ్ అవ మనము బస్సులో వెళ్ళొచ్చు, ట్రైన్లో వెళ్ళొచ్చు, కానీ ఒక ఎక్స్పీరియన్స్ అనేది చూపిస్తున్నాను అనమాట మీకు. సో నాకు కూడా తెలియదు ఈ East Coast Express ఇలా ఉంటుందని.
సో స్టార్టింగ్ ప్లాట్ఫామ్లో చూసినప్పుడు గుండె దడేలమనింది నాకు, ఓ అమ్మ ఎలా వెళ్ళగలుగుతామో లేదో అని. సో బట్ అయితే ఎక్కిన తర్వాత అయితే కొంచెం సిచ్యువేషన్ అయితే కొంచెం మారింది. సో జనగామ అయితే డిపార్ట్ అయ్యాము. సో సిచ్యువేషన్ అయితే కొంచెం మారడం వలన అయితే నాకైతే ఊపిరి పీల్చుకున్న, కొంచెం రిలాక్స్ అయ్యా. సో మనమైతే ఇంకా కూర్చొని అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా పల్లీలు తింటున్నా, ఇంకా ట్రైన్లో అయితే పల్లీలు తినడం అయితే వేరే లెవెల్ కిక్ ఇస్తుంది. సో అయితే మనము కాజీపేట ఎలక్ట్రిక్ లోకో షెడ్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో చూడండి, కాజీపేట ఎలక్ట్రిక్ లోకో షెడ్ ముందు కనిపిస్తుంది కదా, అదే. సో ఇక్కడైతే ట్రైన్ అయితే స్లో అయింది. సో మరి ఇక్కడైతే ఒక లూప్లో అయితే ఉంచాడనమాట మనకి ప్లాట్ఫామ్ క్లియరెన్స్కి, లేదంటే అటు సైడ్ జంక్షన్ కదా, సో ట్రైన్స్ అయితే ట్రాఫిక్ అయితే ఉంటుందన్నమాట, ట్రైన్ ట్రాఫిక్. సో అయితే క్లియర్ అయిపోయిన తర్వాత అయితే మనకి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇక్కడ నుంచి అయితే కదిలాము ఎలక్ట్రిక్ లోకో షెడ్ నుంచి, Kazipet electric loco shed. Kazipet ఎలక్ కాజీపేట్ జంక్షన్ గురించి మనం మాట్లాడుకోవాలంటే వన్ ఆఫ్ the crucial మైన జంక్షన్ అనమాట. అటు సా అటు సౌత్ అటు నార్త్కి ఇటు సౌత్కి కనెక్టివిటీ అనమాట ఇది. సో అట్లా కాకుండా అలా ఈ కాజీపేట వదిలేస్తే మనకి హైదరాబాద్ నుంచి వెళ్ళాలంటే నాందేడ్ అటు సైడ్ నుంచి వెళ్ళాలన్నమాట. నిజామాబాద్, నాందేడ్, ముఖేడ్ అటు సైడ్ నుంచి మనమైతే నార్త్కి వెళ్ళాల్సి వస్తుంది. సో ఇదైతే మనకి కాజీపేట ద్వారా వెళ్తాం కాబట్టి సో కొంచెం స్పీడ్ వే ఉంటుందన్నమాట, ఎక్స్ప్రెస్ వే అన్నట్టు మనకి Kazipet junction one of the crucial crucial అంటే క్రూషియల్ అట్లా ఉంటుంది. విజయవాడకి వెళ్ళాలన్నా సో కాజీపేట మీదుగానే వెళ్ళాలి. సో మనకి మెయిన్ మెయిన్ జంక్షన్ ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళాలన్నా కాజీపేట నుంచే వెళ్ళాలి. సో అలా ఉంటాయన్నమాట. కాగజ్ నగర్ అటు సైడ్ వెళ్ళాలన్నా మనం కాజీపేట నుంచే వెళ్ళాలి. So Kazipet one of the main junction. Kazipet జంక్షన్కి అయితే వచ్చేసాము. సో గైస్, కాజీపేటకి అరైవ్ అవ్వడానికి ట్రైన్ లెవెన్ అయిపోయింది దగ్గర దగ్గరగా. సో మనమైతే వరంగల్కి అయితే లెవెన్కి అయితే రీచ్ అవ్వలేకపోతున్నాము. సో కొంచెం డిలే అవుతుంది, చూద్దాము. ఇంకా కాజీపేట నుంచి వరంగల్ వచ్చి ఒక టెన్ టెన్ ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుంది, టెన్ కిలోమీటర్స్ ఉంటుంది నియర్గా. సో ఇంకా అక్కడికి వెళ్ళడానికి అయితే మనకి ఏ టైంకి రీచ్ అవుతామో అది కూడా చూపిస్తాను చూడండి. సో కాజీపేటలో అయితే కొన్ని ప్లాట్ఫామ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సో చూడండి, ఇలా ఉంది కాజీపేట జంక్షన్. కాజీపేట జంక్షన్ తర్వాత అయితే మనకి వరంగల్. సో నేను ఈ వీడియోలో మీకు ఒక పర్టికులర్గా ఏం చెప్పబోతున్నానంటే వరంగల్ వరకే కాదు, ఈ ట్రైన్లో విజయవాడ వరకు కూడా మనమైతే వెళ్ళిపోవచ్చు. అదే బస్సులో వెళ్ళాలంటే కొంచెం టైం టేకెన్ అవుతుందన్నమాట ట్రావెల్. సో ఇందులో అయితే కొంచెం పర్లేదు, ఈ ట్రైన్ అయితే కంఫర్టబుల్గానే ఉంది.
మరీ అంత లేట్ ఏం చేయడం డిలే అయితే అవ్వడం లేదు, half an hour delay. So ఇదే టైము మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. సో అయితే కాజీపేట జంక్షన్లో అయితే చాలామంది అయితే దిగేస్తున్నారు చూడండి. ఇంకా కాజీపేట తర్వాత అయితే వరంగలే. ఇంకా మనమైతే విజయవాడ వరకు కూడా ఈ ట్రైన్లో అయితే వెళ్ళిపోవచ్చు ధారాళంగా. ఇంకా టీటీఆర్కి అయితే ఫైన్ కట్టుకోవాల్సి వస్తుంది. నాకు వరంగల్ వరకు అయితే హండ్రెడ్ అయితే అడిగాడు, విజయవాడ వరకు అయితే ఒక టూ హండ్రెడ్ అట్లా ఛార్జ్ చేస్తారేమో మేబీ. సో బస్కి దానికి కంపేర్ చేసుకుంటే దీనికి కంపేర్ చేసుకుంటే సిమిలర్గానే ఉంటాయి రేట్స్, మరి అంత ఏమేమి ఉండవు. సో ఫస్ట్ నెంబర్ ప్లాట్ఫామ్కి అయితే కాజీపేటలోకి అయితే వచ్చింది. సో ట్రైన్ అయితే మూవ్ అయిందనమాట ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్. కాజీపేట జంక్షన్ అయితే మనము డిపార్ట్ అయ్యాము. సో చూడండి, ఇక్కడైతే చాలా ట్రాక్స్ అయితే ఉంటాయి. సో మెయిన్ జంక్షన్ ఇది. సో ఇందాక చెప్పినట్టు మనకైతే స సదరన్కి ఇంకా నార్థన్కి మధ్యలో ఉన్న కనెక్టివిటీ ఇది. సో అటు నార్త్కి వెళ్ళాలన్నా మనం ఇటు సౌత్కి రావాలన్నా వన్ ఆఫ్ the main అనమాట. ఈ కాజీపేట జంక్షన్లో ట్రాక్స్ ఎలా ఉంటాయో చూపిస్తాను, చూసేయండి. వరంగల్ సిటీలోకి అయితే ఎంటర్ అయిపోయాము. సో చూడండి గాయస్, ఇంకో విత్ ఇన్ టూ మినిట్స్లో అయితే మనము వరంగల్ రైల్వే స్టేషన్ అయితే రీచ్ అయిపోతాము. సో వరంగల్కి ఏ టైంకి రీచ్ అయిందో ట్రైన్ అయితే వరంగల్ రైల్వే స్టేషన్ అయితే చూపిస్తాను చూడండి. కనిపిస్తుంది ఆ బోర్డు, వరంగల్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. సో ఈ జర్నీ గురించి నా డీటెయిల్గా నా రివ్యూ ఏంటంటే, సో నేనైతే ముందైతే టూ ఆప్షన్స్ మీద కన్ఫ్యూజన్ ఉండేదన్నమాట. ఒకటి బస్సు, ఇంకోటి ట్రైన్. ఈ టైంకి అయితే నేను ఎయిట్ ఓ క్లాక్ అయితే బయలుదేరాను అనమాట రూమ్ నుంచి సికింద్రాబాద్లో. సో నాకైతే ఈ రెండు ఆప్షన్స్ అయితే కనిపించాయి. ఒకటి ఈ East Coast Express అయితే ఎయిట్ థర్టీకి ఉంది. అలాగే ఇంకా నేను బస్సులో వెళ్ళాలంటే ఇంకా బస్సుకి వెళ్ళిపోవచ్చు అనమాట సికింద్రాబాద్, ఇంకా జేబీఎస్ బస్ స్టాండ్ నుంచి అట్లా వెళ్ళిపోవచ్చు అనమాట. కానీ బస్ స్టాండ్లో జేబీ అది నాగోల్కి వెళ్ళి నాగోల్ నుంచి అయితే మనము ఇంకా జనగామ అటు సైడ్ నుంచి వెళ్ళాలన్నమాట. ఇదే రూట్ మీద వస్తుందన్నమాట బస్ కూడా. సో త్రీ అవర్స్ పైన పడుతుందన్నమాట టైము. సో త్రీ అవర్స్ పైన పడడం వలన సో కంపేర్ చేసుకుంటే ఈ ట్రైన్కి ఇంకా బస్సుకి ఇదైతే టూ అవర్స్లో రీచ్ అయిపోతుందని నేను అనుకున్నాను. బట్ అయితే అలా జరగలేదు. టూ అవర్స్ కాకుండా ఇంకా త్రీ అవర్స్కి అయితే రీచ్ అయిందనమాట. త్రీ అవర్స్ అంటే ఒక two forty five two hours forty five minutes అలా దగ్గర దగ్గరగా త్రీ అవర్స్కి రీచ్ అయింది ఈ ట్రైన్. ఇంకా సిమిలర్గా చూసుకుంటే ఇంకా మనం బస్ జర్నీ చేయలేదు కాబట్టి అందులో డ్రాబ్యాక్స్ ఏమున్నాయి అనేది మనం చెప్పలేము. దీంట్లో చేస్తున్నాం కాబట్టి ఇందులో డ్రాబ్యాక్ ఏంటంటే లెవెన్ ఓ క్లాక్కి టెన్ థర్టీకి రీచ్ అవ్వాల్సిన ట్రైను లెవెన్ ఓ క్లాక్కి రీచ్ అవుతుంది అనుకున్నా. బట్ అయితే ఇంకో ట్వంటీ మినిట్స్ డిలే అయ్యి లెవెన్ ట్వంటీకి అయితే రీచ్ అయింది ఈ ట్రైన్. ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి లెవెన్ ట్వంటీకి అయితే రీచ్ అయిందనమాట ఈ train East Coast Express. So నా జ నా ఎక్స్పీరియన్స్ అయితే ఇలా ఉంది గాయస్. ఇలా నేనైతే త్రీ టూ అండ్ హాఫ్ అవర్స్లో టూ అవర్స్లో అయితే ఈ ట్రైన్లో వచ్చేద్దాము, కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చేవచ్చు అనుకున్నాను. బట్ అయితే బస్కి ఎంత టైం టేకెన్ అవుతుందో సేమ్ అదే టైం టేకెన్ అయితే దీనిలో కూడా జరిగింది. సో అయితే రెండిటికి పెద్ద వ్యత్యాసం అయితే ఏం లేదు. బట్ అయితే మనం ఒకవేళ విజయవాడ వరకు వెళ్ళాలనుకుంటే బస్ బెస్టా లేకుంటే ఈ ట్రైన్ బెస్టా అనుకుంటే ఈ ట్రైనే బెస్ట్ అని చెప్తాను. ఎందుకంటే మనకైతే లో కాస్ట్లో సేమ్ కొంచెం తొందరగా అయితే మనము బస్లో బస్లో కాకుండా ట్రైన్లో వెళ్తే కొంచెం కంఫర్టబుల్గా అయితే జర్నీ అయితే ట్రావెల్ చేసేవచ్చు అనమాట, జర్నీ చేసేవచ్చు ఈజీగా. సో చూడండి, షాలిమార్ ఎక్స్ప్రెస్ అనమాట ఇది షాలిమార్కి అయితే వెళ్తుంది. సో మనమైతే స్లీపర్లో స్లీపర్ కోచ్లు అయితే మనము ఎక్కేసి అయితే వచ్చేసాము. సో ఇంకా వరంగల్ రైల్వే స్టేషన్ గురించి అయితే మాట్లాడుకోవాలి. ఈ రైల్వే రైల్వే స్టేషన్ అయితే అండర్ వర్క్లో అయితే ఉందన్నమాట, అండర్ కన్స్ట్రక్షన్లో. సో రినోవేషన్ వర్క్ అయితే జరుగుతుంది. సో ఇక్కడైతే నేను ఒక వెయిటింగ్ హాల్కి అయితే వచ్చాను. ఫుల్ పాష్గా మోడర్న్గా అయితే ఉంది. చూడండి గాయస్ ఎలా ఉందో వెయిటింగ్ హాల్. సో చాలామంది అయితే కూర్చున్నారు. ఇక్కడైతే సాకెట్ పాయింట్ కూడా ఉంది, ఛార్జింగ్ పాయింట్, సాకెట్స్ కూడా ఉన్నాయి. సో బాత్రూమ్ విషయానికి వస్తే మాత్రం బాత్రూమ్ కూడా క్లాసిక్గా మోడర్న్గా ఉంది, వెస్టర్న్ లుక్లో అయితే ఉందన్నమాట. సో చూడండి, వెస్టర్న్ టాయిలెట్స్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. indianrailways అయితే కొద్ది కొద్దిగా అయితే డెవలప్మెంట్ మీద అయితే కాన్సన్ట్రేట్ అయితే చేస్తుంది ఈ మధ్యలో. సో చూడండి, ఇంకా ఇక్కడైతే వర్క్స్ అయితే పెండింగ్లో ఉన్నాయి, ఇంకా ఇంకా జరుగుతున్నాయి. సో మనమైతే ఇంకా ఎంటర్ ఎగ్జిట్ అయిపోదాము ఈ ఎగ్జిట్ గేట్ నుంచి. సో జర్నీ విషయానికి వస్తే మాత్రం నాకైతే ట్రైన్ జర్నీ అయితే చాలా ఇష్టము బస్ జర్నీ కంటే. సో దాని ప్రకారం చూసుకుంటే నేనైతే ఈ ట్రైన్లో ట్రావెల్ చేయడము తప్పే లేదు, ఎందుకంటే అంత డిలే ఏం చేయలేదు. అలాగే నాకు సీట్ కూడా దొరికింది, వంద రూపాయలు ఇస్తే సీట్ ఇచ్చేశాడు టీజీఆర్. సో పెద్దగా అయితే డిసప్పాయింట్ అవ్వాల్సిన అయితే అవసరం లేదు. మీరు ఎప్పుడైనా మార్నింగ్ టైంలో ఈ టైంకి అంటే సికింద్రాబాద్ నుండి ఎయిట్ ఓ క్లాక్కి ఎయిట్ థర్టీకి అలా బయలుదేరాలనుకుంటే బస్సు బెస్టా ట్రైన్ బెస్టా అంటే నేనైతే ట్రైనే బెస్ట్ అంట. ఎందుకంటే ఈరోజు నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి ట్రైనే బెస్ట్. సో ఇది గాయస్ మన ఈరోజు వ్లాగ్.
Secunderabad to Warangal train journey. So ఇప్పుడైతే మీరు వరంగల్ రైల్వే స్టేషన్, కొత్త రైల్వే స్టేషన్ని చూసేయండి.